ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని నిడమర్రు విలేజ్ దగ్గర ఉన్న జెడ్పీహెచ్ఎస్ స్కూల్ దగ్గర అయితే ఉన్నాము. ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ని ఆంధ్రప్రదేశ్లోనే తొలి మోడల్ స్కూల్గా అయితే డెవలప్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మనం 2 మంత్స్ బ్యాకే అప్డేట్ ఇచ్చాము. 2 మంత్స్ క్రితానికి ఇప్పుడు పోల్చుకుంటే చాలా వరకు వేరియేషన్ అయితే కనిపిస్తుంది. వర్క్ పరంగా చూసుకుంటే ఫినిషింగ్ దశలోకి అయితే వచ్చినాయి. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదంతా మధ్యలో వచ్చేసి ఫుట్బాల్ కోర్ట్ అన్నమాట. దీని చుట్టూ 200 మీటర్ల పొడవుగా ఒక 5 ట్రాకులతో రన్నింగ్ ట్రాక్ అయితే వస్తుంది. దీని చుట్టూ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఈ స్కూల్ మెయిన్ బిల్డింగ్ కూడా బ్యాక్ సైడ్ కంప్లీట్ అయిపోయి అయితే ఉంది. దీన్ని కార్పొరేట్ స్కూళ్ళకి ధీటుగా అయితే నిర్మిస్తున్నారు. ఈ స్కూల్ నిర్మాణ పనులు అయితే చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి, కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చినాయి. నేను ఈ స్కూల్ 2 మంత్స్ బ్యాక్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో నేను వీడియోలో డీటెయిల్ గా చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ మోడల్ స్కూల్కి సంబంధించి మనం లాస్ట్ టైం అప్డేట్ ఇచ్చింది వచ్చేసి అక్టోబర్ 2025 అనమాట. అప్పుడు ఈ మధ్యలో ఉన్న ఫుట్బాల్ కోర్ట్ని అయితే రెడీ చేస్తున్నారు. అలాగే దాని చుట్టూ ఉన్న రన్నింగ్ ట్రాక్ని కూడా రెడీ చేస్తున్నారు. ఇంకా దాని పక్కనే యాంపీ థియేటర్ కానీ అవన్నీ రెడీ చేయాల్సి ఉంది. ఆ వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. అలాగే ఇప్పుడు మీరు చూడండి స్కూల్ మొత్తం ఎలా కనిపిస్తుందో, అప్పటికిప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో. మధ్యలో ఉన్న ఫుట్బాల్ కోర్ట్ అయితే రెడీ అయిపోయింది. అలాగే రైట్ సైడ్ వైపు యాంపీ థియేటర్ కూడా రెడీ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లోనే తొలి మోడల్ స్కూల్గా అయితే దీన్ని డెవలప్ చేస్తున్నారు. IT ఇంకా విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారి ప్రత్యేకమైన చొరవతో ఈ మోడల్ స్కూల్ని అయితే నిర్మిస్తున్నారు. 16 కోట్ల రూపాయలతో నిడమర్రు జెడ్పీహెచ్ స్కూల్ని పూర్తి స్థాయిలో రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ నుండి స్కూల్ మొత్తం వ్యూ చూడండి ఎలా కనిపిస్తుందో. దాదాపు 5 ఎకరాల విస్తీర్ణంలో స్కూల్ ప్లస్ ఇంకా ఫుట్బాల్ కోర్ట్ కానీ, యాంపీ థియేటర్ కానీ, సైన్స్ పార్క్ కానీ అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఈ స్కూల్ నిర్మాణం వచ్చేసి కార్పొరేట్ ఇంటర్నేషనల్ స్కూల్కి ధీటుగా అత్యాధునిక సదుపాయాలతో స్కూల్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ ప్లే గ్రౌండ్, వాకింగ్, సైక్లింగ్ ట్రాక్లు, indoor stadium, swimming pool, open theatre, football court, shuttle court, kho kho court, volleyball court, ఇంకా botanical garden, kids play area, dining hall అయితే ఉంటాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి మెయిన్ బిల్డింగ్ అనమాట, స్కూల్ బిల్డింగ్ అది.
ఆంధ్రప్రదేశ్లోనే తొలి మోడల్ స్కూల్ ఇదే అనమాట. ఇది పూర్తయిన తర్వాత రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇలాంటి మోడల్ స్కూల్ నిర్మాణం చేయాలని గవర్నమెంట్ అనుకుంటుంది. ఈ స్కూల్ లోపల ఫర్నిచర్ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండేలాగైతే ఏర్పాటు చేశారు. ఇంకా 33 సెంట్ల స్థలంలో స్కూల్కి ఫ్రంట్ వైపు అగస్టా ఫౌండేషన్ వాళ్ళు ఇక్కడ ఒక సైన్స్ పార్క్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా స్కూల్ లోపల physics lab, biological lab, chemistry lab, mathematics lab, STEM lab ఇవన్నీ అగస్టా ఫౌండేషన్ సహకారంతో నిర్మిస్తున్నారు. ఒక పెద్ద లైబ్రరీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా మెయిన్ బ్లాక్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఒక 14 రూమ్లు, ఫస్ట్ ఫ్లోర్లో ఒక 14 రూమ్లు, మొత్తం 28 రూమ్లు ఉంటాయి. ఇంకో బ్లాక్ కొత్తగా నిర్మిస్తున్నారు. అది బి బ్లాక్, దాంట్లో బి బ్లాక్ అంటారు. అది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో 6 రూమ్లు, ఫస్ట్ ఫ్లోర్లో ఒక 6 రూమ్లు ఉంటాయి. ఇక్కడ నుండి మీకు స్ట్రైట్గా కనిపిస్తుంది చూసారా, అదే అనమాట బి బ్లాక్. ఇక్కడ మీకు ఇంకో బ్లాక్ కనిపిస్తుంది చూసారా, ఇందులోనే ఏంటంటే వాలీబాల్ కోర్ట్ కానీ, ఖోఖో కోర్ట్ కానీ అవన్నీ ఏర్పాటు చేస్తారు. ఇంకా మధ్యలో మీరు చూడండి, ఫుట్బాల్ కోర్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. అలాగే దాని చుట్టూ 5 ట్రాకులతో 200 మీటర్ల వరకు రన్నింగ్ ట్రాక్ కూడా కంప్లీట్ చేశారు. ఇంకా దాని చుట్టూ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేశారు. దానికి రైట్ సైడ్ వైపు ఏంటంటే యాంపీ థియేటర్ ఏర్పాటు చేస్తున్నారు. ప్రెజెంట్ పనులైతే ఫినిషింగ్ దశలోకి వచ్చినాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది యాంపీ థియేటర్ ఇదంతా. ఈ స్కూల్కి దగ్గరలోనే మనకి E14 road అయితే వస్తుంది.
నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని Amaravati లో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో 3 BHK mega gated residential community project.
ఆ E14 road కూడా ఈ స్కూల్కి దాదాపు 500 మీటర్ల దగ్గరలో అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మీకు ఒక షెడ్ కనిపిస్తుంది చూసారా, దీంట్లోపల ఏంటంటే బాస్కెట్ బాల్, వాలీబాల్, బ్యాడ్మింటన్ కోర్టులు అయితే ఏర్పాటు చేస్తారు. ఇదంతా క్లోజ్లో ఉండే షెడ్లో ఏర్పాటు చేస్తారు. ఇంకా స్విమ్మింగ్ పూల్కి నిర్మాణ పనులు అయితే పెండింగ్లో ఉన్నాయి మాస్టర్ ప్లాన్ ప్రకారం.
ఇక్కడ మీకు ఇంకో బ్లాక్ కనిపిస్తుంది చూసారా, అది కొత్తగా నిర్మించిన బ్లాక్ అనమాట. దాంట్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో ఒక 6 రూమ్లు, ఫస్ట్ ఫ్లోర్లో ఒక 6 రూమ్లు అయితే ఉంటాయి. ఇక్కడ నుండి దూరంగా నిడమర్రు విలేజ్ మొత్తం మీరు చూడొచ్చు. దీనికి బ్యాక్ సైడ్లో ఏంటంటే కురగల్లు విలేజ్ అయితే వస్తుంది. ఈ స్కూల్ని లీప్ స్కూల్గా డెవలప్ చేస్తున్నారు. లీప్ అంటే లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అని అర్థం. ఇది మెయిన్ స్కూల్ బిల్డింగ్ అనమాట. దీని చుట్టూ చూడండి, కొత్తగా గ్రీనరీ అదంతా ఏర్పాటు చేస్తున్నారు. ఈ మెయిన్ స్కూల్ బిల్డింగ్లో వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఒక 14 రూమ్లు, ఫస్ట్ ఫ్లోర్లో ఒక 14 రూమ్లు అయితే ఉంటాయి. ఇంకా ఫ్రంట్ ఎంట్రన్స్ వైపు ఏంటంటే చిల్డ్రన్స్ ప్లే ఏరియా, దాని పక్కన ఏంటంటే యాంపీ థియేటరు అవన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి ఇండోర్ స్టేడియం అన్నమాట. ఇక్కడ నుండి టాప్ వ్యూలో స్కూల్ మొత్తం ఎలా కనిపిస్తుందో మీరు చూడొచ్చు. మొత్తం 5 ఎకరాల విస్తీర్ణంలో ఈ స్కూల్ ఏరియా మొత్తం మీరు చూడండి ఎలా కనిపిస్తుందో. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.